పొనుగోడు పోరాట యోధులారా, తెలంగాణ సమాజం 3.5 కోట్ల ప్రజలు మీ గుండె చప్పుడు కోసం ఎదురు చూస్తుంది. మోహరించిన సైన్యాలనైనా ఆపవచ్చు, కానీ ముహూర్తమాసనమైన ఆలోచనలు ఎవరు ఆపలేరు. ఆ రోజు కాళోజీ నారాయణరావు గారు ఏం చెప్పారు? ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే పాత్ర పెట్టమన్నాడు, ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం నుంచి తరిమి కొట్టమన్నాడు. ఎవడి సైదిరెడ్డి? ఎక్కడి నుంచి వచ్చిండు? ఈ గుంటూరు నుంచి వచ్చిన సైదిరెడ్డిని ప్రాంతం నుంచి తరిమి కొడదాం. ఇంటి దొంగని ఈశ్వరుడైనా గుర్తుపట్టలేడు. ఈ రోజు ఇంటి దొంగ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నీ కచరా అనే పరిపాలనలో మా విద్యార్థి ఉద్యమాలు 20 ఏళ్ల త్యాగాలు మీకు కనపడవా? మా త్యాగాలు మీకు కనపడవా? మీ భోగాలు, మీ ఫామ్ హౌస్లు, మీ ప్రగతి భవన్లు పొందబెట్టే రోజు వచ్చింది. పొనుగోడు పోరాట యోధులారా, మా తెలంగాణ టైగర్ revanth reddy అన్నాడు, మా తెలంగాణ టైగర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నాడు. ఇక బరిగీసి నిలుద్దాం ప్రజలారా, మనం ఒకవైపు దొరల వైపు. ఇది ప్రజలకి దొరలకి జరుగుతున్న పోరాటం, ఇది నియంతకి ప్రజాస్వామ్యానికి జరుగుతున్న పోరాటం. ప్రశ్నే ఆయుధం, ప్రశ్నే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే ప్రజల గుండె చప్పుడు. ఓ దొర KCR, ఖబర్దార్, ఉస్మానియా కదిలింది, తెలంగాణ విద్యార్థి లోకం కదిలింది. ఈ పునుగోడు మట్టి సాక్షిగా, ఈ అమ్మలక్కల సాక్షిగా, చాకలి ఐలవ సాక్షిగా, ఒక ఆర్టీసీ కండక్టర్ కొడుకుగా, మీ మట్టి బిడ్డ సాక్షిగా చెబుతున్నాను, మీ గుండె చప్పుడై బంగారు తెలంగాణ వద్దురా బద్మాష్, బతుకు తెలంగాణ కావాలి, బతికించే తెలంగాణ కావాలి, బతుకు కోసం తెలంగాణ కావాలి. ఎన్ని కేసులు పెడతావురా? ఎంత మందిని అరెస్ట్ చేస్తారా? దమ్ముంటే విద్యార్థి లోకాన్ని ముట్టుకో. ఆర్టీసీ చక్రం, బస్సు చక్రం ప్రగతికి చిహ్నం. అంబాసిడర్ కారుతో రాలేదురా తెలంగాణ, ఎర్ర బస్సుతో వచ్చింది తెలంగాణ. ఎర్ర బస్సు బయలుదేరింది, ఆర్టీసీ బస్సు గుద్దితే అంబాసిడర్ కారు తుక్కు తుక్కు అయిపోతుందా కాదా? అవుతుందా కాదా? ఆర్టీసీ కండక్టర్ కొడుకుగా చెమట నుంచి కాకి చిక్కా నుంచి వచ్చినోడిని, మా అయ్యేవి కోట్ల రూపాయలు ఉన్నోడు కాదు, ఒక ఆర్టీసీ కండక్టర్ కొడుకుగా ఈ రోజు కార్మికులారా, కర్షకులారా, మేధావులారా, కాళోజీ గారు ఆ రోజే చెప్పారు, వీడు దొంగ నా కొడుకు, కాళ్ళు మొక్కుతాడు, కాళ్ళు గుంజుతాడు, అవసరమైనప్పుడు మెత్తగుంటే వత్తుతాడు, గట్టిగుంటే పట్టుకుంటాడని. దయచేసి పొనుగోడు పోరాట యోధులారా, మీ కాళ్ళు మొక్కి మీ గుండె చప్పుడై తెలంగాణ ప్రజలంతా ఈ రోజు హుజూర్ నగర్ జయకేతనం, హుజూర్ నగర్ పిలుపనేది తెలంగాణ సమ్మక్క సారక్కలకై, చాకలి ఐలమ్మై, షోయబుల్లా ఖాన్లై. నేను ఏ పార్టీకి చెందినవాడిని కాదు, ఒక జర్నలిస్ట్ గా నిజం చెప్పడానికి వస్తే నన్ను రకరకాల ఇబ్బందులు పెడుతున్నారు, ఎన్ని కేసులు పెట్టాలని చూస్తున్నారు. మీ అండ ఉంటే, పెద్దన్నల అండ ఉంటే ప్రతి గుండె చప్పుడై హుజూర్ నగర్ గెలుపు, హుజూర్ నగర్ గెలుపు కేవలం రాజకీయ పార్టీల కోసం కాదు, హుజూర్ నగర్ గెలుపు తెలంగాణ ప్రజల గెలుపు, ప్రజాస్వామ్యానికి గెలుపు.
నిన్న కాక మొన్న మీటింగ్ కోసం హెలికాప్టర్లు సిద్ధం చేసుకున్నావు కదా. తెలంగాణ ఎమోషన్ తో ఆడుకుంటే ఏమైంది? లూజ్ మోషన్ లో కొట్టుకుపోయిండు. మీటింగ్ కి రావడానికే భయపడ్డాడు, మీటింగ్ కు రాకుండా పారిపోయినాడు. యుద్ధ పేరు మోగక ముందే యుద్ధంలో గెలుపు మనదే, ప్రజాస్వామ్యాన్ని గెలిపే మన పద్మక్క రాణి రుద్రమదేవి లాగా ఇలా తెలంగాణ మొత్తం ఉత్తమ్ పద్మకుమార్ గారు. ఈ రోజు ఉత్తమ్ కుమార్ గారు ఉత్తముడు. అభివృద్ధికి అభివృద్ధికి జరుగుతున్న పోరాటం, అహంకారానికి అంధకారానికి జరుగుతున్న పోరాటం. ఓ సైదిరెడ్డి, నువ్వు ఎంత పెద్ద రౌడీవో చూద్దాం. విద్యార్థి లోకం మొత్తం హుజూర్ నగర్ తిరుగుతుంది. నీ రౌడీయిజం ముందు, నీ గుండాయిజం ముందు చూద్దాం. ఖబర్దార్ తెలంగాణ మిత్రులారా, ప్రజాస్వామ్య వేదులారా, కవులారా, రచయితలారా, కలయికలారా, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. దయచేసి మేము చిల్లర రాజకీయాల కోసం రాలేదు. తెలంగాణ తల్లిని కిడ్నాప్ చేసిర్రు, తెలంగాణ తల్లిని ఫామ్ హౌస్ లో పొందబెట్టిర్రు. తల్లి తెలంగాణ ఎక్కడున్నావు? నిన్ను కిడ్నాప్ చేసిన దొరలెవరు? వాళ్ళ భరతం పడదాం. విద్యార్థి మేలుకో, యువత మేలుకో, అక్క మేలుకో. ఈ దొరల తెలంగాణ పోవాలి, ప్రజల తెలంగాణ రావాలి. నాకు ఈ అవకాశం కల్పించిన పొరుగోరు పోరాట యాత్ర మీ గుండె చప్పుడై బంగారు తెలంగాణ అనేది ఒక నాటకం, అది KCR కుటుంబం ఆడుతున్న బూటకం. బంగారు తెలంగాణ వద్దురా బద్మాష్, బతుకు తెలంగాణ కావాలి, బతికించే తెలంగాణ కావాలి. ఉత్తమ్ పద్మావతి గారిని 1,00,000 మెజార్టీతో గెలిపించాలి. ఓటు బాక్స్ బద్దలైపోవాలి. ఈ రోజు ఈ అవకాశం కల్పించిన ప్రజలకి, తెలంగాణ మిత్రులకి అందరికీ ధన్యాభివందనాలు. పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంకళ్ళు. ఇప్పుడు మనం బరిగీసి బద్మాష్ తెలంగాణ, బద్మాష్ బతుకు తెలంగాణ కావాలని నినాదం. ఈ అవకాశం కల్పించిన మిత్రులకు, పెద్దలకి అందరికీ ధన్యవాదాలు. జై బతుకు తెలంగాణ కావాలి, కావాలి, బతుకు తెలంగాణ కావాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.